ఇక్కడ నా పేరు రజియా అండి, మాది కృష్ణా డిస్టిక్. నా క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్. నేను ఒక హౌస్ వైఫ్ నండి, ఆర్డినరీ ఒక హౌస్ వైఫ్ని. ఓకే, నేను ఫర్ ఎవర్ రాకముందు నేను టైలరింగ్ చేస్తుండా, టైలరింగ్ చేస్తూ ఉండేదాన్నండి. మా సారు గోల్డ్ వర్కరు. మా సారు కూడా మహా అంటే మా మూడు వందలు నాలుగు వందలే వస్తాయి సార్. నాకు కూడా అంటే ఎప్పుడో ఒకసారి టైలరింగ్ చేస్తుండేదాన్ని, నాకు కూడా మూడు వందలు నాలుగు వందలే వస్తాయి. అంటే ఇక్కడ ఇంటి పక్కన వాళ్ళే కదా, వాళ్ళు ఒక్కసారి నాకు మనీ ఇవ్వరు, మాటకు ఒక యాభై ఇస్తారు. నాకు ఇద్దరు పిల్లలండి, వాళ్ళకి మంచి చదివించుకోవాలన్న గోల్ ఉండేది. అంటే మా సార్ చదువుకోలేదు, నేను కూడా చదివింది తక్కువే కాబట్టి అది నాకు అసలు ఇంగ్లీష్ కూడా రాదు. ఇక్కడ ఎలా అయినా నేను ఏదో చెయ్యాలా అనుకున్నప్పుడు నా మొహమ్మద్ సారు మొహమ్మద్ సారు మా అన్నయ్య అండి. ఓకే, మా అన్నయ్య ఫస్ట్ ఫరెవర్ చేసేవాళ్ళు, చేస్తున్న ఈ స్టేటస్ చూసి వచ్చాను. ఫస్ట్ అడిగాను మా మా అన్నయ్యని, మొహమ్మద్ సార్ని అడిగాను, ఇలా ఉంటది వర్క్ ఫ్రమ్ అంటే. మా అన్నయ్య మా మొహమ్మద్ సార్ ఫస్ట్ ఏమనుకుని ఉన్నారో నాకైతే తెలీదు. అంటే మేము అంత పూర్ ఫ్యామిలీ అన్నమాట. ఇక్కడ నేను చూసి చేయలేనేమో అనుకున్నారో ఏమో, ఎక్కడ పండక్కి మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ కలిశారు మా అన్నయ్య, మేమందరం కలిసాము. ఇలా చేసుకో బాగుంటది, నీ లైఫ్ బాగుంటది, పిల్లల్ని చదివించుకోవాలి కదా అని అన్నారు. సరే చూద్దాం అసలు ఏంటి అని అడిగితే అప్పుడు చెప్పారు మీటింగ్ అటెండ్ అవ్వన్నారు. ఓకే, మీటింగ్ అటెండ్ అవ్వను. అంత టైం ఉండదులే, సెల్ లేదు. ఫస్ట్ మాకేంటంటే ఒక పిల్లలకి అప్పుడు కరోనా వచ్చినప్పుడు మేము చిన్న ఫోనేనండి, మాకు ఆరు వేలదే. అప్పుడు ఆన్లైన్ క్లాసులు జరుగుతున్నాయని ఆరు వేలు పెట్టి కూడా, అది కూడా ఫస్ట్ మూడు వేలు ఇచ్చి తర్వాత ఇంకోసారి మూడు వేలు ఇచ్చి ఆ ఫోన్ తెచ్చుకున్నాను నేను. అంత పూర్ ఫ్యామిలీ అన్నమాట. అయితే మొహమ్మద్ సార్ ఏం చెప్పారు, ఒకసారి మీటింగ్లు అటెండ్ అవ్వన్నారు. ఓకే, అటెండ్ అయ్యాను. ఓకే, నేను మొహమ్మద్ సారు ఇక్కడ వర్క్ ఎలా చేయాలి ఏంటి అసలు ఫేస్బుక్ గురించి తెలీదు, ఇక్కడ స్టేటస్ కూడా నేను అప్పుడు అంత స్టేటస్ కూడా తెలియదు సార్. ఓన్లీ ఫోన్ అంటే పిల్లల కోసం ఆన్లైన్ క్లాసుల కోసం కొన్నాను నేను. అలాంటిది సార్ మొహమ్మద్ సార్ ప్రతిదీ ఇక్కడ నాకు ఒక తెలియకపోయినా కూడా ఇక్కడ టెన్ కి ఒక నైట్ కూడా ఫోన్ చేసి ఎలా చేయాలా ఏంటి అనేది నేను సార్ దగ్గర నేర్చుకునేదాన్ని. నేర్చుకొని ప్రతిదీ ఫేస్బుక్ ఎలా, ఇన్స్టాగ్రామ్, లోకల్ యాప్ ఇక్కడ మేము మొత్తం యూజ్ చేసామండి. లోకల్ యాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, కుటుంబ యాప్ అన్ని ప్రతిదీ. ఇక్కడ ఒకటే ఒకటి ఏంటంటే ఫస్ట్ ట్రైనింగ్. మనం ఎయిట్ థర్టీ మీటింగ్ ఉంటది కదా సార్, నేను ముందుగానే జాయిన్ అయ్యేదాన్ని. ఇప్పుడు నేను మేనేజర్ అయ్యా, ఇప్పుడు నాకు అవసరం లేదని నేను మీటింగ్ వినకుండా ఉండొచ్చు. కానీ ఇక్కడ ఎవరెవరు ఏం చెప్తారో తెలీదు. నేను ఏం నేర్చుకోలే, నాకేమీ రాదు, ఇప్పుడు కూడా ఏమీ రాదు. ఆ జీరో అంటే సారోళ్ళ కన్నా zero point zero zero one వచ్చినా నాకు అసలు జీరో జీరోనే వచ్చు ఇప్పుడు ఇంతవరకు అయితే. నేను ఇక్కడ ఏం చేసి మొహమ్మద్ సార్ నాకు ప్రతిదీ నేర్పించారు. సిరి మేడం, మొహమ్మద్ సార్ గోల్ అంటే మేనేజర్లు అందరూ వన్ ల్యాక్ తీసుకుంటున్నారు, మనం రాగానే వన్ ల్యాక్ వస్తాయని వచ్చారా, లేకపోతే మీకు గోల్ పెట్టుకొని వచ్చారా?
కానీ మనం గోల్ పెట్టుకొని వచ్చాం. ఆ గోల్ కి రీచ్ అవ్వాలంటే కష్టపడాలి ఫస్ట్. అది కష్టపడండి ఫస్ట్. కష్టపడితే దానికి ఫలితం ఖచ్చితంగా వస్తుంది సార్. నేను ఫస్ట్ అలాగే కష్టపడ్డాను. మేనేజర్ అయ్యే మూమెంట్ లో అసలు నేను పడుకోకపోయేదాన్ని. మేనేజర్ ఎలా అవ్వాలా, అసలు తినేదాన్ని కూడా కాదు సార్ నేను. అంత అంత కష్టపడ్డా మేనేజర్ అవ్వడానికి. మేనేజర్ ఏమో ఇప్పుడు హ్యాపీ. ఒక ఫంక్షన్ కానీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేదండి. ఒకటే ఒకటి, నేను నా పిల్లల ఫీజులు కట్టడానికి నేను వారం చీటీ వాళ్ళు వస్తే నేను ఎప్పుడు వారం సంవత్సరం మొత్తం చీటీ తీసుకొని పిల్లల ఫీజు కట్టేదాన్ని సార్. కానీ ఈ సంవత్సరం నేను ఇప్పుడు మేనేజర్ అయ్యాను. నేను ఎవరి దగ్గర చీటీలు తీసుకోవట్లేదు. నాకు ఫరెవర్ ఉంది, నాకు వన్ ల్యాక్ వస్తుంది, అందులో ఫీజు కట్టుకుంటున్నా పిల్లలకి. ఒకప్పుడు అండి నేను నా చి- బా- ఇద్దరు బాబులు అండి నాకు. చిన్న బాబుకి బాగలేకపోతే ఇక్కడ ఫరెవర్ లోకి రాలేదు. అప్పుడు కొత్తగా టూసీసీ చేసుకుని వచ్చా. అప్పుడు మా బాబుకు బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్తే అక్కడ బ్లడ్ టెస్ట్ చేయటానికి మనీ ఇస్తేనే చేస్తామన్నారు సార్. మా దగ్గర అసలు మనీ లేవు, అంత పూర్ ఫ్యామిలీ. మాకు ఎక్కనే ఒక లక్షన్నర లక్షన్నర అయింది అప్పుడు. ప్రతి ఒక్కరికి ఫోన్ చేసాం, ఫోన్ పే చేయండి, డబ్బులు లేవు, పిల్ల బాబుకు బాగాలేదు, బ్లడ్ టెస్ట్ చేస్తారంట అని ప్రతి ఒక్కరికండి ఏడ్చుకుంటా ప్రతి ఒక్కరికి ఫోన్ చేసా. అప్పుడు అనుకున్నానండి, ఎట్లయినా ఇందులో నేను కష్టపడాలి, నా అకౌంట్ లో వన్ ల్యాక్ ఉండాలి, అప్పుడు నా పిల్లలకు మంచిగా చదివించుకోవాలి. ఒక ఒక గోల్ పెట్టుకున్నా అప్పటి నుంచి. ఎంత నేను చదివిన టెన్త్ క్లాస్, నాకంటే ఎక్కువ చదివిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ జాబ్ అంటారు. జాబ్ అంటే ఎంత ఇస్తారండి? నెల మొత్తం కష్టపడితే పదిహేను వేలు ఇరవై వేలే ఇస్తారు. ఆ నెల మొత్తం ఏదో ఇక్కడ కష్టపడండి. నా గోలు ఇల్లు కట్టుకోవాలి, కారు. నా మమ్మల్ని అన్నా చూడండి, మా కారులో స్థలం లేదని. నేను కారు ఫరెవర్ ద్వారా నేను కారు తీసుకోవాలి. నేను మేనేజర్ అయ్యేటప్పుడు నాకు ముజీబ్ సార్ ఫోన్ చేస్తే నేను ఏడ్చాను. ఆ టెన్షన్ వల్ల నాకు ముజీబ్ సార్ ఒక విషయం చెప్పారు, ఖచ్చితంగా మీరు అవుతారండి, మీరు అవుతారు, ఖచ్చితంగా అవుతారు అన్నారు. హండ్రెడ్ పర్సెంట్ అయ్యానండి. ఏంటంటే మన నమ్మకం ఫస్ట్, మన మీద మనకు నమ్మకం ఉండాలి. మన మీద మనం నమ్మకున్నప్పుడే మన మనకి సక్సెస్ అనేది వస్తది. ఏమో నేను అవుతానో లేదో అవుతానో లేదో అంటే అవ్వం. కానీ ఆ ఖచ్చితంగా నేను చేస్తాను ఆ పని అంటే ఖచ్చితంగా చేస్తాం. ఇక్కడ హౌస్ వైఫ్లు చాలా మంది ఉన్నారండి. మనం ఇంట్లో ఏ పని చేయకుండా ఊరికే కూర్చుంటే వన్ ఇప్పుడు అన్నం కానీ కూర కానీ ఊరికనే వచ్చేసి మనం పళ్ళెంలో పెట్టుకొని తినేస్తున్నామా? లేదు కదా. మనం ఆ బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టి పొయ్యి వెలిగించి అన్నం వండితేనే అన్నం ఉడుకుతుంది. అంతేకాని మనం ఏం చేయకుండా అన్నం ఉడికిద్దిలే అని కూర్చోను కదా. ఇది కూడా అలాగే మనం ప్రయత్నించాలి. ప్రయత్నిస్తే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది మనకి. ఓకేనా? ఓకేనండి, అందరికీ ఆల్ the best.